బెట్టింగ్ యాప్స్లో మనీ లాండరింగ్, త్వరలో సెలబ్రిటీలు యూట్యూబర్లకు ఈడీ సామాన్లు, పంజాగుట్ట మియాపూర్ పిఎస్లలో నమోదైన కేసుల ఆధారంగా దర్యాప్తు. ఈ బెట్టింగ్ యాప్స్లో ఇరుక్కున్నాక ఈ నా అన్వేష్, నా ఆయన పేరు అన్వేష్ కదా, ఆ అన్వేష్కు మంచి ఒక స్టఫ్ దొరికిందే. రోజు బెట్టింగ్ యాప్ ప్రమోటర్కు ఫోన్ చేస్తాడు, మంచిగా అటు అటు కెమెరా పెట్టుకుంటాడు, ఇటుండి వానితోటి మాట్లాడతాడు, ఈ వీడియోను కథ అప్లోడ్ చేసుకుంటాడు. ఇదే పని అయిపోయింది ఆయనకు ఇరవై రోజులుగా. ఇక ప్రపంచ యాత్రికుడు అనేది కాసేపు పక్కనే పెట్టిండు. ఇక హర్షసాయికి ఫోన్ చేసిండు, వాడిని బెదిరించుడు కాదు, నువ్వు రేపు మాప జైల్లో పడిపోతావురా, నువ్వు ఉండవుగా, నీది ఒక్కటే ఉన్నది, నువ్వు సమాజంలోకి వచ్చి సారీ చెప్పి ఆ బెట్టింగ్ యాప్స్ని ఇంకా ప్రమోట్ చేయనని చెప్పు, నీకు మొదటి నుండి చెప్పాను నువ్వు డాష్ కూర్చిపోతావని, నువ్వు వినలేదు ఇటు చెప్తాను. వాడేమో గజ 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 అనుకుతాను వాడు హర్షసాయి గారు. మీరు చూడుర్రి, నిన్న చూసిన నేను నిన్న చూశారు యమ బెదిరింపులు వాడిని. హర్షసాయి అనేటువంటి ఏమన్నా గడబిడ అయ్యి గుండె దాడి వచ్చితే వాడు వెంటనే చచ్చిపోవాలి. ఆ రేంజ్లో వాడిని ఒక అర్ధ గంట సేపు ఫోన్లో వాడిని వాయించి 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 విడిచిపెట్టిండు. తిడతలేడు వాడిని, ఏం తిట్టకుంటానే నువ్వు జైల్లో పడతావు అంటాడు. ఎంత భయం కావాలి వానికి. అయిపోయింది, పోలీసు వాళ్ళు అత్తరిగా నువ్వు ఎక్కడున్నావో తెలియదు కానీ పారిపో అంటాడు, వీడే పారిపో అంటాడు. కాసేపు నాన్ వేషనే కాసేపు పారిపో అంటాడు, కాసేపు లుంగిపో అంటాడు, నువ్వు ఇట్లాంటివి చేస్తావా అంటాడు, వే రకరకాలు చేస్తాడు ఇక ఆయనను. ఇక సన్నీ యాదవ్ భయ్య అని అంటాడు. ఇన్ని రోజులు తెలియదు, ఆయన ఆట బైక్ మీద ప్రపంచం తిరగడానికి పోయిండట. అయితే బైక్ మీద అమెరికాకు పోయిన మొట్టమొదటి తెలుగు యువకుడు అని ప్రమోట్ చేసుకున్నాడు. బైక్ మీద ఎట్లా పోతారు అమెరికా వరకు, సముద్రమే ఉండే మధ్యలో. అది ఎవడు పసిగట్టలే, అది ఎవరు పసిగట్టిండ్లు? ఈ నా అన్వేషణ పసిగట్టిండు. నేను తెలుగు యువకుడిని, నేను బైక్ మీద పోతున్నా అని చెప్తే బైక్ ఎట్లా, బైక్ని తీసుకపోయి స్టీమర్లు వేసి నువ్వు నువ్వు ఫ్లైట్లో పోయినవరా విధవా అని ఈ నా అన్వేషణ మొత్తం ఈ బట్ బిట్ బెట్టింగ్ యాప్స్ వాళ్ళని అందరి దొరకబట్టిండు. రోజుకొకరికి ఫోన్ చేసి వాళ్ళని మానసికంగా చంపుతాండు. ఇక ఒకవేళ వాళ్ళు చస్తే నా అన్వేషణ నీదే బాధ్యత, నువ్వు ఆ రేంజ్లో వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాను. మరి నీకు అవసరం లేదు అది. ఇప్పుడు యాక్చువల్లీ నా అన్వేషణకు అవసరం లేదు, కానీ ఆయన ఏం చేస్తాడు, దీన్ని వ్యాపారాత్మక కోణంలోనే వాడతాడు. ఆయన కూడా వాళ్ళని ఫోన్ చేయడం, వాళ్ళని బెదిరించడం, సగం చచ్చిన వాళ్ళని పూర్తిగా చంపే ప్రయత్నం చేస్తాడు.
మొత్తానికైతే పంజాగుట్ట మియాపూర్ పిఎస్లో నమోదైన కేసుల ఆధారంగా దర్యాప్తు జరుగుతున్నాయట. ఇలా రానా దగ్గుబాటి మీద కూడా విచారణ జరుగుతుందట, ప్రకాష్ రాజ్ మీద జరుగుతుందట, ఇంకోటి విజయ్ దేవరకొండ మీద, ఆ డైరెక్టర్ రోహిత్ ఆనంద్ అనేట ఆయన కూడా ఒక ఇదేది డైరెక్టర్ రోహిత్ ఆనంద్ ఆధ్వర్యంలో ఈ విచారణ మొత్తం జరగబోతుందట. ఇలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు మొత్తానికి. రాను దగ్గుబాటికి ఏం తక్కువైంది, ప్రకాష్ రాజ్కి తక్కువ ఏమైంది, విజయ్ దేవరకొండకు తక్కువ ఏమైంది? ఈ లంగలను తీసుకుపోయి ఒక్కసారి చంచల్గూడ జైలు అయితే సిట్రైట్ అవుతారా? నిజంగా ఈ సమాజానికి వీళ్ళు పెద్ద సూపర్ స్టార్స్ లెక్క బిల్డప్ చేస్తారు. ఏం లేదు, ఆ చినిగిపోయిన బట్టలు, ఆ ఆ విజయ్ దేవరకొండకు ఏం నాశనం అయిందో అర్థమైతే లేదు. కానీ అక్కడ రణ్వీర్ సింగ్ను చూసిండు. ఆ రణ్వీర్ సింగ్ ఎత్తే అది నిజంగా ప్యాషన్ లాగా ఉంటుంది. ఈయనకి సెట్ అయి పాడైతే లేవు, ఈయనకి సెట్ అయి పాడైతే లేదు, అది ప్యాషన్ లెక్క కూడా అయితే లేదు. ఒక మంచి యాక్టర్గా ప్రమోట్ అయ్యే సందర్భంలోనే పిచ్చి పిచ్చి చేసుకుంటాను నన్ను. ఆ డ్రెస్సింగ్ సెన్స్ లేదు, ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థమైతే లేదు, ఆ పిచ్చి పిచ్చిగా. రణ్వీర్ సింగ్ కొన్ని కొన్ని కొత్త కొత్త డ్రెస్సింగ్ ప్రయోగాలు చేస్తాడు, అది నార్త్ స్టైల్కి సెట్ అవుతుంది, ఇక్కడ టాలీవుడ్కి అది సెట్ కాదు.